మీలో ఎంతమంది dosa గుండ్రంగా వేయటం వచ్చు? నాకు గుండ్రంగా వేయటం వచ్చండి, గట్టిగా తినడం వచ్చు, కానీ నీట్గా తీయడం మాత్రం రాదండి నాకు. సో దోశను మాత్రం గుండ్రంగా వేస్తాను కానీ పీసెస్ అవ్వకుండా మాత్రం తీయలేను. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో టిఫిన్ dosa. ఫస్ట్ వేసిన దోశలన్నీ కూడా ఇలాగా పీసెస్ కింద కట్ అయిపోయాయండి. సో తర్వాత వేసిన దోశలు పర్లేదండి, కొంచెం పర్లేదు, బాగానే వచ్చినాయి. ఈ పీసెస్ కింద కట్ అయిపోయిన దోశలు నేనే తినాలి, మా పిల్లలు అస్సలు తినరండి. మా బాబుకి మా పాపకి, మా బాబు వచ్చేసి ఇలా నీట్గా ఉండి ఎర్రగా dosa కాలితేనే తింటాడు. మా పాప ఎలా పెట్టినా తినేస్తుందండి. సో ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి దోశలు. దోశల్లోకి ఏం చేశాను అనుకుంటున్నారా? చూపిస్తాను రండి. పప్పు చారు. సో ఇది ఈరోజు మా టిఫిన్ కంప్లీట్.